శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. భాగవతంలో పరీక్షిత్ మహారాజు కలిని నిగ్రహిస్తాడు. అంతేకాదు, సుఖయోగింద్రుడితో ఒక మాట అంటాడు ఆయన, కలి అత్యంత భయంకరమైంది కదా, అటువంటప్పుడు ఈ కలిని భగవంతుడు ఎందుకు ఉపేక్ష చేశాడు అని. ఇదే విషయం సూత పౌరాణికుడు చెప్తూ ఉండగా శౌనకాది మహర్షులు కూడా అంటారు, కలి అత్యంత భయంకరమైనది, అలాంటి కలికాలాన్ని భగవంతుడు ఎందుకు ఉపేక్ష చేశాడని ప్రశ్న వేస్తారు. నిజానికి భగవంతుడు మంచి కాలం చెడు కాలం అనేది భగవంతుడు తన ఇచ్ఛతో సృజిస్తాడు అని చెప్పడం సమంజసం కాదు. వారి వారి కర్మల్ని అనుసరించే కాలాన్ని సృష్టిని నడుపుతుంటాడు భగవానుడు. అంతేగాని తాను ఇష్టానుసారం నడపడు, ఆయనకో పద్ధతి ఉంది. అందుకే కర్మల్ని అనుసరించుతూ చేస్తుంటాడు ఇక్కడ. అందుకే పాప జీవనులకు తగినటువంటి కాలం కలికాలం. ఒక్కొక్కప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఎండలు పూర్తయి వర్షాకాలం వస్తున్న సంధికాలంలో వాతావరణంలో తేమ రాగానే ఒక్కసారిగా కొన్ని రకాల క్రిములు కీటకాలు బయలుదేరుతాయి, కాసేపు హడావిడి చేసేవి పోతాయి. అయితే ఇది ఆ సమయంలో ఉన్న వాతావరణాన్ని అనుసరించి సృజింపబడతాయి. అదేవిధంగా అక్కడ పాపరూపమైనటువంటి వాతావరణంలో పాప సంస్కారము కలిగినటువంటి జీవులు పుడతారు ఆ సమయంలో. అందుకు పాప జీవులందరికీ సరిపోయేటటువంటి కాలం కలికాలం. అటువంటి పాపకాలాన్ని భగవంతుడు అలాగా తయారు చేసి నిర్దాక్షిణ్యంగా దాన్ని మార్చకుండా వదిలేయడం సమంజసమా? ఇది ప్రశ్న వేస్తారు. అంటే అన్ని యుగాల కంటే కలియుగంలో గొప్ప లక్షణం ఒకటి ఉంది గనకనే భగవంతుడు కలిని ఉపేక్షించాడు అని చెప్పారు. దీన్ని బట్టి ఎంత కానికాలం అనుకున్నా, ఎంత పనికిరానిది అనుకున్నా దాంట్లో ఒక పనికొచ్చే లక్షణం ఒకటి ఉంటుంది అని తెలుసుకోవాలి. అందుకే సృష్టిలో పనికిరానిది ఏదీ లేదు. ఆ సుగుణం మీద మనం పట్టుకుని దాన్ని వాడుకోగలగాలి ఇక్కడ. అలా కలిలో ఏమున్నది, ఏమిటా గొప్పతనం? దీనికి సంబంధించి విష్ణు పురాణంలో కూడా కథ కనబడుతుంది. ఒకప్పుడు వ్యాసుడు చెప్తాట అనేక మంది మహర్షులతో, కలి సాధుహు అని. అంటే కలి చాలా గొప్పది, చాలా మంచిది అని. అరే, ఒకవైపు అందరూ కలికాలం చాలా భయంకరం అని అంటున్నారు, పైగా కలికాలం భయంకరం అనేది ఎవరికి తెలుస్తుంది? ఇదివరకటి యుగాల అనుభవం ఉన్న వాళ్ళకి కలికాలం భయంకరమైన తెలుస్తుంది. కానీ పుట్టిన దగ్గర నుంచి ఇందులోనే తిరిగే వాళ్ళకి కలి భయంకరమైనది, పాపభూయిష్టమైనది చెప్పినా అర్థం కాదు. ఒక మంచి కాలాన్ని చూసిన వారికే ఇది చెడు కాలము అని చెడు కాలాన్ని పోల్చుకోగలరు. కానీ మొదటి నుంచి చెడు కాలంలోనే పుట్టి పెరిగే వారికి ఆ చెడు అనేది తెలియబడదు. అందుకే కలి ఎంత భయంకరమైందంటే కొందరికి అసలు చీమ కుట్టినట్టు కూడా అనిపించదు, ఎందుకంటే వాళ్ళకి మంచి కాలం అనేది తెలియదు గనక. కానీ పూర్వయుగాల్లో ఉత్తమమైన జీవితాలు, ఉత్తమమైన ఆయు ప్రమాణాలు, గొప్ప గొప్ప జీవులను చూసిన మహర్షులు కలి వస్తుందని భయపడతారు. ఎందుకంటే అన్ని ప్రాంతములు కలుషితమైపోతాయి, జీవులు బుద్ధులు కలుషితమైపోతాయి, అజ్ఞానం రాజ్యం వెళుతుంది. అంతేకాదు, అజ్ఞానం ఉంటే పర్వాలేదు, కానీ అజ్ఞానమే జ్ఞానం అనుకునే ఒక దౌర్భాగ్య కాలం ఒకటి వస్తుందయ్యా. ఇది కలిలో ఉన్న లక్షణం. అలాంటిది వ్యాసుడు కలి సాధువు అన్నాడు. ఎందువల్ల అన్నాడు ఇప్పుడు మనం తెలుసుకోవాలి.
కొంతమంది యోగులు కలిలో పుడితే బాగునుకుంటారు. ఏ కారణం చేతయ్యా అంటే కలిలో కొద్దిపాటి ధర్మాన్నాచరించినా గొప్ప ఫలం ఇస్తుంది, అందుకే కలి గొప్పది. దోషనిధి అయిన కలిలో ఒక సుగుణం ఉంది గనకనే భగవంతుడు దాన్ని ఉపేక్షించాడు. అది కలికాలంలో పుట్టిన వారు ఆ ఒక్క సుగుణాన్ని తాము అలవాటు చేసుకోగలిగితే ఇతర యుగాల్లో ఎంతో కష్టపడితే గాని మోక్షాన్ని ఇప్పుడు పొందవచ్చు కలియుగంలో. అందుకే ఆ వివరణ చెప్తూ ధ్యాయన్ కృతే యజన్ యజ్ఞై త్రేతాయాం ద్వాపరే అర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం. కృతయుగంలో ధ్యానాలు చేసి, అదేవిధంగా త్రేతాయుగంలో యజ్ఞాలు చేసి, ద్వాపర యుగంలో అర్చనలు చేసి ఏ మహాఫలాన్ని పొందుతారో కలియుగంలో కేశవుని కీర్తించి అదే ఫలితాన్ని పొందవచ్చు అన్నారు ఇక్కడ. అంటే యజ్ఞాలు, యాగాలు, అర్చనలు కంటే గొప్పది కేశవ కీర్తన. అందుకే కలియుగంలో అటువంటి ఆయాసకరమైనటువంటి యజ్ఞయాగ ధ్యానాల జోలికి వెళ్లకుండా భగవత్ సంకీర్తనతోనే తరించిపోవచ్చు. సంకీర్తనకి ఏం కావాలి? ద్రవ్య సహాయం అక్కర్లేదు, పెద్ద పెద్ద తపస్సులు ఆచరించక్కర్లేదు. భగవంతుని నామాన్ని నోరారా పలకగలిగితే చాలు, క్రమంగా మనసారా తలంచుకుంటే చాలు ఇక్కడ. అందుకే నామస్మరణ అన్నారు, నామ ఉచ్చారణ లేదు, అది కూడా తెలుసుకోవాలి. స్మరణ అంటే మనస్సుతో చేసేది, అదే మనస్సుతో భగవన్నామాన్ని స్మరించాలి ఇక్కడ. ఇంకొక విశేషమైన అంశాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ అల్పశ్రమతోనే కలిలో మానవుడు ధర్మోత్కర్షని పొందగలడు అన్నారు ఇక్కడ. అంటే ఎంతో ఆయాసపడి చేసేటువంటి యాగాల్ని కలియుగంలో కాసింత ఒక్క సత్కార్యం చేసినప్పటికి కూడా ఆ యాగాల ఫలితాన్ని పొందవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే కాసింత సత్కార్యం కూడా గొప్ప ఫలితాన్ని ఇవ్వగలిగేది కలియుగంలో. ఇంకొక విశేషం చెప్తున్నారు, పూర్వయుగంలో ధర్మం చేస్తే గాని ఫలితం రాదు, కానీ కలియుగంలో ధర్మం స్మరిస్తే ఫలితం వస్తుంది. అది అంతేకాదు, పూర్వయుగంలో పాపం మనస్సుతో చేసినా పాప ఫలం ఉండేది, కానీ కలియుగంలో క్రియారూపంగా చేస్తేనే ఫలితం వస్తుందన్నారు. దీన్ని బట్టి కలియుగంలో ఎక్కువ సౌకర్యాలు పెట్టారు. ఈ చెప్పడంలో మరొక ఉద్దేశం ఏంటంటే కనీసం భగవత్ సంకీర్తన చెయ్యాలన్న బుద్ధి కూడా పుట్టనివ్వని యుగం కలియుగం, అది తెలుసుకోగలగాలి. అందుకే ఒకవైపు బాధపడుతూ అయ్యో అమ్మో అని కుయ్యో మర్రో అని మూలుగుతాడే తప్ప నారాయణ హరి అనలేడు. అలా అనగలిగితే తప్పకుండా తరించిపోతారు. అందుకే స్వల్ప ప్రయత్నంతోనైనా గొప్ప సిద్ధినివ్వగలిగేది కలియుగం. ఇది తెలుసుకుని ఎవరైతే వినియోగం చేస్తారో వాళ్ళు కలిలో కేశవ కీర్తనతో తరించిపోతారు. అత్యంత దుష్టస్య కలేహే అయమేకో మహాన్ గుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త బంధ పరం వ్రజేత్. ఇది వ్యాస మహర్షి తన నోటితో చెప్పినటువంటి అత్యద్భుతమైన మాట ఇది. కలిలో కృష్ణ కీర్తనతో పరమును పొందవచ్చు అన్నారు. కనుక భగవత్ సంకీర్తన కలిలో సర్వకల్మషాల్ని పోగొట్టి తరింపజేస్తోంది గనక అటువంటి దివ్య నామములు దివ్య గుణములు కలిగిన భగవాన్ని స్మరిస్తూ స్వస్తి.
తిరుమలగిరుల.